శవంతి అండి ఇది తెలుసా మీకు అంటే వివాహితర సంబంధం పెట్టుకున్నట్టు పవిత్ర చేసుకున్నట్టు లైక్ లైక్ ఫ్రెండ్ అని అనుకున్నాం కానీ ఇప్పుడు ఇప్పుడు మీడియాలో చూస్తే అదే అంటున్నారు మీ ఫ్రెండ్ లాగా నేను ట్రీట్ చేసుకున్నాను మీడియాలో చూసేవారు కూడా మీకు తెలియదు మామలు షూటింగ్ వెళ్తున్నారు కదా ఫ్రెండ్ అని అనుకున్నాం మేము అంతే ఎప్పుడన్నా ఇక్కడ వచ్చి మాట్లాడే వాళ్ళు ఎప్పుడైనా కలిసేవారు ఎవరు మిమ్మల్ని చూసుకోవడానికి అంటే మీరంటూ ఒక కుటుంబం ఉంది వచ్చే వాళ్ళు ఎప్పుడన్నా అప్పుడప్పుడు వచ్చి వాళ్ళు పిల్లల కోసం కూడా వస్తుండే బయటకు పెట్టేస్తుండే ఎంతకాలంగా అంటే దూరం అయిపోయారు వేరు ఉంటున్నారు శిల్ప గారితో అంటున్నారు ఎన్నలుగా దూరం అయ్యారు అంటే ఫైవ్ టు ఫోర్ వస్తూ వస్తూ పోతుండే మొత్తం అనేం కాదు ఫైవ్ టు ఫోర్ ఇయర్స్ పిల్లల కోసం వచ్చి శిల్ప గారిని పెళ్లి చేసుకుని ఎన్ని సంవత్సరాలు అవుతుందండి టూ థౌజండ్ ఫిఫ్టీన్ చేసుకున్నారండి లవ్ మ్యారేజ్ వాళ్ళు వాళ్ళు లవ్ మారేజ్ ఏంటండి ఇప్పుడు అంటే సీరియల్లో నటించిన సీరియల్లో నటిస్తూ ఉన్నారు కదా ఆ నేపథ్యంలోనే వాళ్ళు ప్రేమలో పడి వివాహం చేసుకున్నట్టుగా తెలుసా మీకు లేకపోతే అంత ఇప్పుడు మీడియాలో చూస్తుంటే తెలుస్తుందండి అందరికీ వాళ్ళకి ఏం తెలియదు ఏం లేదు వాళ్ళ కూడా ఇద్దరు అవును చిన్న చిన్న వాళ్ళు ఉన్నారు పిల్లలు అదే మేము వాళ్ళు పెద్ద పెద్ద పిల్లలే ఉన్నారు వీళ్ళు ఉన్నారు అదే చనిపోయిన తర్వాత ఫుల్ డిప్రెషన్కి వెళ్ళిపోయి సూసైడ్ చేసినట్టు మీకు ఎలా తెలిసింది అంటే నేను అంటే మార్నింగ్ కాల్ చేస్తానండి కాల్ చేస్తే బయటి వెళ్తున్నా పని పైన అని అన్నాడు నైన్ థర్టీకి చేసినా నైన్ థర్టీ ఎయిట్ కి కాల్ చేసి నిన్న మార్నింగ్ చేసినాను కాల్ చేసి బయటికి వెళ్తున్నా పని పైన అని అన్నాడు సరే వస్తారు కదా మళ్ళీ కాల్ చేసి మళ్ళీ కాల్ లిఫ్ట్ చేస్తలేడు అప్పటి నుంచి అందరినీ అక్కడ ఇక్కడ పంపిస్తా ఉన్నాం చూసేవరకు లాస్ట్ మణికొండలో దొరికినాడు సూసైడ్ చేసుకున్నాడు మామూలుగా వీడియోస్ చూస్తున్నాం అంతే మణికొండలో ఉంటున్నారు కలిసి వివాయితర సంబంధం పెట్టుకుని ఇప్పుడు ఫోన్ లో మొబైల్ చూస్తుంటే తెలుస్తుంది అంతే చనిపోయే ముందు ఒక్కసారి మమ్మీ బాబు ఎంత కాలంగా మీకు వాళ్ళు సపరేట్ ఉంటారు నేను సపరేట్ ఉంటాను కొడుకులు ఇద్దరు మా కొడుకు మాకేం చెప్పలేదు నాయనా టైమ్ అంత వరకే నాయన తెలుసా అండి అంటే శిల్ప గారితో ఎంత కాలంగా వేరుగా ఉంటున్నా మంచిగానే ఉన్నాడమ్మా మాకు తెలియదు అమ్మా తల్లి ఇప్పుడు పవిత్రగా పెళ్లి చేసుకున్నట్టు మీకు ఎవరికి తెలియదా చెప్పలేదు అన్నాడు ఫోన్లమే తెలిసిందమ్మా అంటే ఎప్పుడు కూడా మరి ఇంటికి తీసుకురాలేదా అంటే మీరు ఒక కన్న తల్లి మరి ఎప్పుడు కూడా చెప్పి ఇట్లా నేను వివాహం చేసుకున్నాను చెప్పి ఇంటికి తీసుకురాడు శిల్పన్న మేం చేసినాం పెళ్లి అంతే అమ్మా అమ్మ అంటే ఈ విషయం తెలిసినప్పుడు శిల్పగారు మీ పెద్ద కోడులు ఎలా అయ్యారండి ఏమన్నారు అంటే ఒప్పుకున్నారు దీనికి లేదు నానా ఒప్పుకోలేదు తెలియదు నానా వాళ్ళు సపరేట్ ఉంటారు నేను సపరేట్ ఉంటారు నానా ఎవరు ఇన్ఫార్మ్ చేశారండి మీకు ఇదంతా జరిగినప్పుడు పవిత్ర చనిపోయినప్పుడే చెత్ తెలిసిందా మీకు నా పవిత్రం చనిపోయినాకనే సాస్కే ఆక్జెంట్ అయినాకనే తెలిసింది నాన్న మాకు ఇప్పుడు పిల్లలు మీ శిల్పకారందరూ ఎక్కడ ఉన్నారు నేను అందరు ఎక్కడ ఇక్కడనే ఉన్నారు పిల్లలేడు రో ఏమో ఇంతమందిలా ఉన్నారు కొడుకు బిడ్డ ఉన్నాడు

ఇంటికి అంటే పవిత్రగా చనిపోయిన పంచి ఒక్కసారి కూడా మిమ్మల్ని చూడడానికి రాలేదా ఇచ్చాడు ఏమని చెప్పడానికి అక్కడ యాక్సిడెంట్ అయినాకనే వచ్చిండు కానీ మాట మాట్లాడలేడు మాతో కలిసి ఉన్నారా తెలియదు అండి అంటే వీళ్ళు ఏమైనా విడిపోయారా లేకపోతే డివోర్స్ తీసుకున్నారా ఇక్కడికి వచ్చేవాళ్ళే తీసుకొని వచ్చేవాడు వాళ్ళ భార్యను చూసేవాడు పిల్లల్ని చూసేవాడు ఏం చూస్తున్నారండి పిల్లలు పిల్లలు పాప థర్డ్ క్లాస్ బాబు ఇంకా చిన్న బాబు అంటే దాదాపు వీళ్ళు రెండు వేల పదిహేను లో పెళ్లి చేసుకున్నారని చెప్తున్నారు కదా లవ్ మ్యారేజ్ వాళ్ళు మంచిగా ఉండేది ఈ పవిత్ర కొంచెం బ్రేక్అప్ అయింది వాళ్ళిద్దరు అంటే పవిత్ర గారు ఎంటర్ అయినప్పుడే వీళ్ళు విడిపోవడం జరిగింది జరిగింది అంటే ఇక్కడ చూసిందో ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ అక్కడ చూసింది ఇప్పుడు చంద్రగురు చనిపోయే ముందు కూడా ఇన్స్టాగ్రామ్ లో అంటే తన కోసమే చనిపోతున్నట్టుగా కూడా పోస్ట్ పెట్టడం జరిగింది అదంతా చూసారా నేను చూడలేదండి నేను చూడలేదు అంటే యాక్చువల్లీ నేను ఫోన్ లో అంతా తన గురించి చనిపోయారు అనుకుంటున్నారా నేనైతే అనుకోవట్లేదు తన ఏమైందో ఏమో తనకి చాలా బయట చూస్తుంటే వార్తల్లో కావచ్చు మనము తను పోస్ట్ పెట్టడం కావచ్చు అన్ని కూడా ఒక అంటే హల్చల్ చేస్తున్నాయి ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే ఎందుకంటే ఒక పక్క ఆత్యన ఆత్మహత్యన అని అదే విధంగా తనకి తన కోసమే చనిపోతానని తను పోస్టులు పెట్టి కూడా చనిపోవడం అని ఇదంతా గమనిస్తే మీకేమనిపిస్తుంది మంచోడు కదా చనిపోయిన అంటే పవిత్ర గారితో పెళ్లి గురించి తెలీదమ్మా చనిపోయినకే తెలుసు మొన్న మొన్న తెలుసు మా బాగా చనిపోయినప్పుడు ఇట్లా తిరుగుతుందని చెప్పిన పవిత్ర గారు చూసేవారా ఇప్పుడు మీ చందు నటించే త్రీ నేర్ సీరియల్ మీరు చూసేవాళ్ళు అందరూ వాళ్ళు చేసే పోషించేటువంటి పాత్ర కూడా అక్క తమ్ముడు క్యారెక్టర్ అప్పుడు చేసిన కానీ ఇప్పుడు లేడు కదా అలా లేడు కదా రాధమ్మ కూతురు అది బాగా చూస్తాం అట్లా రాధమ్మ కూతురు ఉంది కదా అది బాగా చూస్తాం అంతేగాని మంచోడని చెప్పాడు ఏం చెప్పాడు ఎట్లా పోతున్నాడు చెప్పాను ఎవరికి ఏం చెప్పిపోయిందా పోయేటప్పుడు చెప్పినావా పిల్లల్ని చెప్పినావా అమ్మని చెప్పినావా పరిస్థితి ఏంది నువ్వు మంచిగా పోతున్నావు మాల పరిస్థితి ఏంటి మా పరిస్థితి ఏంది నా భక్తులైనా ముందే ముట్టింది తరపు మధ్యాహ్నము మాట్లాడాను మాట్లాడాను ఆయన మాట్లాడి పెళ్ళిళ్ళని చూసుకోలేదు బాధ్యుడు ఎక్కడ మీరు బాగా పిల్లల్ని చూసుకోలేదు నేను పోతున్నాను మా పవిత్ర దగ్గరికి పోతున్నాను నేను పక్కనే ఉంటాను అందరూ అందరూ చెప్పి పెద్దల సమక్షంగా పెద్దలు అన్నారు ఎటువంటి తప్పు చేయకూడదు ఇక్కడ ఇట్టు కాదు నేను ఊరికే అటువంటి పని నేను చేయాలని మళ్ళీ అన్నాడు

పిల్లల చదువుకి చదువుతున్నా ఏం చేస్తారు మాకు కాలేజ్ అవసరం లేదు ఆవిడ ఇట్లా నాశనం మేము రోడ్డులో ఒకటం ఇప్పుడు అక్కడ అనగా లైబ్రేరీ వీళ్ళు కాదు ఎక్కడ వీళ్ళిద్దరు అనవ దేనికి మరి ఎందుకు సాగాల్సి వచ్చింది బ్రతికి సాధించి పది రోజులు ఎక్కడైనా బయట నీకు కోపం ఉండొచ్చు బాగా ఉండొచ్చు నీకు అందుకు పోయినా లేదు ఇప్పుడు ఎంతమందికి బాధ నేను లాస్ట్ టైం నిన్న పోయినా వాళ్ళ ఇంటికి పోయినా పవిత్ర నిన్న పొద్దున తొమ్మిది గంటలకు పోయినా బయటికి ఏం చెప్పాలి వెళ్ళిపోతున్నావు అని అని చెప్తే పర్మిషన్ నేను ఇన్సూరెన్స్ కార్ డ్యామేజ్ అయ్యింది యాక్సిడెంట్లో దాని ఇన్సూరెన్స్ కాయిదాలు ఉన్నాయమ్మా పోయి దీనికి వస్తాను చెప్పింది తొమ్మిది మాకు పదిహేను పదకొండు పదిహేను ఐదు ఒకటి పదిహేను అది మూడు నేను చుట్టుపక్కల దోస్తులంతా అందరు వెరిఫై చేయించు రాలేదు రాలేదు ఏం చెప్పలేదు మా కోడలు ఏం చేసింది ముగ్గురు పిల్లలు ఉన్నారు నాకు పదం జాగాలు పోయి ఇంత మీద ముందు వేయాలి కదా అంటే ముగ్గురు బైక్ నుంచి వాళ్ళు గారు మనకొండ్రు మనకొండ ముగ్గురు ఈ టైంలో పోయి ఫోన్ చేస్తే రింగ్ అయితే ఒక రూమ్లో వాళ్ళ రూమ్ రింగ్ అయితే చూస్తుంటే వాచ్మెన్ నిలిచాను అక్కడ ఆ పిల్లలు వాచ్మెన్ కరాట నేను ఫోన్ చేసి రింగ్ అయితే ఉన్నది చిన్నకాలు నువ్వు ఇదే కాదు తీయను నేను తీయదు సార్ నేను చేయను పోలీసు వాళ్ళకి పైన పొద్దున పైన ఇంటికి పోయాడు నేను టీ అడిగిన బ్రేక్ఫాస్ట్ అడిగినా తీసుకునేది వెయిట్ తీయను సార్ పోలీసులు వచ్చాను పోలీసులు వస్తే ఏంటంటే మీరేం కావాలన్నారు మేము ఫ్రెండ్స్ ఫ్రెండ్స్కి అయితే మేము డోర్ ఓపెన్ చేయము వాళ్ళ పేరెంట్స్ అయితే ఓపెన్ చేస్తామని చెప్పి ఎయిట్ ఫార్టీ ఫైవ్కి నేను అక్కడ చేరుకున్నాను నైట్ నేను విడి కదా పోలీసులు నన్ను నన్ను తీసుకున్నారు ఏమవుతారు సార్ మీరు అట్టు కదా మా కొడుకు నేను మీ తల్లినైతే ఏం పేరండి సి చంద్రకాంత్ అప్పటి సి వెంకటేష్ వేరే కదా అప్పుడు డోర్ వెళ్తే లేదు వెళ్తే లేకపోతే పోలీసులు చెప్పారు మా పిల్లలు ఏం చేయాలి సార్ మా డోర్ వెళ్తున్నారు అంటే కిగ్ కొట్ట కిగ్ కొడితే డోర్ ఓపెన్ అయింది డోర్ ఓపెన్ కానీ బాగా హ్యాండింగ్ అవుతుంది వారికి అదే సార్ నిన్న నేను పోవడం ఫస్ట్ టైం మా కోసం కొడుకోసమని అంటే ముందు నుంచి ధైర్యంగానే ఉండేవాడు పది మందికి బుద్ధి చెప్పి పని ఇచ్చేవాడు పది మందికి నచ్చ చెప్పి కొట్లాడి పని చేసుకునేవాడు ధైర్యంగా ఉండేవాడు వాడు ఇటువంటి పని ఎప్పుడు చేయలేదు ఈ పిరికి పని చేయడం ఫస్ట్ టైం పిల్లల పరిస్థితి పిల్లల మన భద్రవతరు మాట చేసుకున్నాడు మాటి నేను చూసుకుంటాను చూసుకుంటావా ఏం చూసుకుంటావా నేను చూసుకుంటాను బిడ్డలాగా కానీ నా కొడుకులు అనుకో మనబడి అనుకో నేను చూసుకుంటాను నా ప్రాణం ఉన్నంత వరకు నేను నా భార్య తర్వాత మేము అడిగినాం లేదు అటువంటి ఏం అటువంటి ధైర్యంగానే ఉంటాను అట్లా చెప్పిండు ఇట్లా చేసి నాగరికి చేసి చూపించాడు సంవత్సరాల నుంచి సీనియర్ చేస్తున్నాడు రెండు వేల పద్నాలుగు

ఆయనతో మాట్లాడచ్చు మాకు సీరియల్ లోనే ఎక్కువ పరిచయం ఇది ఎప్పుడో ఒకసారి మాట్లాడాము ఎప్పుడు మాట్లాడలేదు వాళ్ళ కుటుంబము శిల్ప గారు ఎంత కాలంగా ఉంటారు ఉంటున్నారు అంటే వాళ్ళు దాదాపు రెండు వేల పదిహేను లో పెళ్లి చేసుకున్నారు వాళ్ళకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు మరి అంటే మొత్తంగా చందు గారు వీళ్ళని వదిలేసారని అనుకోవచ్చా మనం వదిలేదు చూస్తుంటాడు ఈ ఆమె పరిచయం అయింది కదా కలిసి ఉండడం లేదు కలిసి ఉండడం లేదు ఇప్పుడు దగ్గర దగ్గర నాలుగున్నర సంవత్సరాలు అయింది ఎందువల్ల దూరం అయ్యారంటారు ఇక ఒక ఆమె అలవాటు పడ్డాక ఇంకా ఏం చేస్తాం ఇక పవిత్ర గారి సంబంధం పెట్టుకోవడం మళ్ళీ మొదటి భార్య పిల్లలకి దూరం అయ్యారు దూరం అయింది ఇప్పుడు ఆమె చనిపోయిందని ఆయన కూడా మనసు ఇది అయిపోయి సూసైడ్ చేసుకుంటుంది ఇప్పుడు శిల్ప వాళ్ళతో ఎవరెవరు ఉంటున్నారు ఇక్కడ ఎవరు చూసుకుంటున్నారు ఇప్పుడు ఆమెనే సపరేట్గా ఉంటుంది పిల్లలు ఆమె వాళ్ళ త మామ కూడా దగ్గరే ఉన్నాడు చూస్తుంటాడు ఇంకా మొదటి భార్యని పిల్లల్ని వదిలేసి వదిలేసి అక్కడే వస్తున్నాడు దాని ఖర్చులో పైసలు ఇస్తున్నాడు చూసేవాడు దగ్గరికి రావడం ఉండేది కాదు ఎక్కువ మట్టుకు అక్కడే ఉంటాడు అంత మీకు ఎప్పుడు తెలుసు పవిత్ర గారితో ఉంటున్నారు పెళ్లి చేసుకున్నారా మీకు ఎప్పుడో మన చనిపోయినప్పుడే తెలిసింది పవిత్ర గారు చనిపోయినప్పుడే తెలిసింది అంతకు ముందు సీరియల్లో నడుస్తాడు ఈ మన్న ఉంచుకున్నాడు ఉంచుకున్నాడు ఇదే పుకారం చెప్తున్నారు కానీ అంత

మన కొండలు ఏం చేసుకున్నాడు అదే అపార్ట్మెంట్ లో చేసుకున్నాడు మాకు మన నిన్న తెలిసింది తెలిస్తే రాత్రి వచ్చి మనం ఇప్పుడు వచ్చిన ఎక్కువ మంది వీళ్ళకే రిలేషన్ ఉంటుంది ఎక్కువ ఈ కుటుంబంతో ఎప్పుడన్నా మొదటి భారం కొట్టడము గొడవలు అలాంటివి ఐడియా లేదు అమ్మ నాకు అది ఐడియా లేదు రాజ్ కుమార్ మీరేమవుతారు మీకు ఎక్కువగా తెలిసి ఉండాలి చందు గారి గురించి ముందుగా మీరు ఏం చెప్తారు చాలా మంచివాడు ఆయన మంచిగా ఉంటుండే మాతోని అందరితోని మరి ఎందుకు ఎట్లా చేస్తుంటదో తెలియదు ఆమె ఎప్పుడైతే పరిచయమైన పరిచయం పని ఉంది మా కోడల్ని చూస్తాలేడు సార్ ఇలా చూడలేడు ఇంతకాలంగా వీళ్ళు దూరంగా ఉంటున్నారు మొదటి భార్య పిల్లలు ఒక రెండు మూడు నాలుగు సంవత్సరాలు అప్పటి నుంచి కూడా ఒంటరిగానే ఉంటున్నారు ఒంటరిగానే ఉంటుందా పిల్లలతో పిల్లలకి అంటే ఇంటికి ఏమైనా డబ్బులు పంపించడం ఫ్యామిలీని చూసుకోవడం అప్పుడే ఇప్పుడు రావడం మెంట్రెన్స్ ఇస్తాడు డబ్బులు ఇస్తాడు మీరు ఎప్పుడైనా కలిసారా ఎప్పుడైనా రీసెంట్ ఈ మధ్య కాలంలో ఎప్పుడైనా కలిసిన రోజు నేను రావట్లేదు సార్ ఇక నేను ఫోన్ కూడా చేయట్లేదు ఎందుకంటే ఇంకా నాకు బాధ అనిపించింది ఎందుకంటే మా కోడల్ని సరి చూడట్లేదు అనేసి నాకు రావాలనిపిస్తలేదు అందుకే నేను ఫోన్ కూడా చేయలేదు ఈ సడన్ గా మొన్న పోయిన వారాలు ఆమె చనిపోయింది చనిపోయిన తర్వాత ఇప్పుడైనా మంచి ఉంటాడేమో అనుకున్నాం పిల్లలతో మీకు ఎంత కాలంగా తెలుసు పవిత్ర గారితో ఇట్లా రిలేషన్ లో ఉన్నారు ఆమెతో వివాహిత సంబంధం పెట్టుకున్నారు కలిసి అపార్ట్మెంట్ లో ఉంటున్నారు సంవత్సరమా అని మాకు తెలుసు మరి మీకేం తెలుసు మీకు ఎప్పుడు తెలుసు నాకు మూడు నాలుగు సంవత్సరాల నుంచి తెలుసు పెళ్ళి ఇది అంతా అడగలేదా మరి మీరు ఇట్లా కలిసి ఉంటున్నారు ఇక్కడ వదిలేసి రాలేదండి నేను నాకు బాధ అనిపించింది ఎందుకంటే మా కోడల్ని బాగా చూసుకునే వాళ్ళు మంచిగా చూస్తుండే ఆయన మంచివాడు చాలా మంచివాడు మంచివాడే మంచివాడు కాదని కాదు కానీ అట్లా చేస్తూ ఆమెతో పరిచయం అయినప్పటి నుండి అటు వెళ్తుండనేసి నేను కూడా వెళ్ళలేదు అన్నమాట ఇక్కడ రావడం తగ్గిచ్చేసి అనమాట ఇప్పుడు ఆమె గురించి చనిపోయే ముందు కూడా రెండు రోజుల ముందు కూడా పోస్టులు పెట్టి నేను మీ దగ్గరికే వచ్చేస్తున్నా ఒక రెండు రోజులు ఓపిక పట్టు నేను వస్తున్నా జిమ్మాస్టర్ కాల్ చేస్తున్నాడు మన ఇద్దరి గురించి అంటూ కూడా చెప్పడం జరిగింది అదే విధంగా గారికి బ్రెయిన్ హ్యూమర్ ఉన్నట్టుగా కూడా తనే చెప్పడం జరిగింది కొన్ని రోజుల పాల్లో నేను చనిపోతాను నేను బ్రతికుండా అంటూ కూడా ఇది రెండు తన కోసమే పోస్టులు పెట్టడం నేను నీ దగ్గరకే వచ్చేస్తాను ఒక రెండు రోజులలో అంటే పోస్టులు పెట్టాను ఇట్లా అంటున్నాడు నేను కూడా వస్తాను నీ దగ్గరికి అది అని